GANGA TV Studio ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మీ ముందుకు తీసుకొస్తున్నాను మామిడికాయతో పులిహోర. అసలు ఈ వేసవి కాలం వచ్చిందంటే మామిడికాయలు ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఇలాగే పచ్చి మామిడికాయలు, పండిన మామిడికాయలు. పచ్చి మామిడికాయలు పలు రకాల కూరలు, ఊరగాయలు, పచ్చళ్ళు పెట్టుకోవచ్చు. అలాగే పండిన మామిడికాయలు జ్యూసులుగా, సలాడ్లుగా ఇలా పలు రకాలుగా తినవచ్చు. అయితే ఇప్పుడు ఈ మామిడికాయతో పులిహోర ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను, చూడండి. ముందుగా ఒక పెద్ద సైజు మామిడికాయని తీసుకోవాలి. దాన్ని తొక్క చెక్కేసి ముక్కలుగా కోసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీలో లేదా వేరే ఏ విధంగా అయినా సరే ఆ ముక్కలు మొత్తం గ్రైండ్ అవ్వాలి, పేస్ట్లా అయిపోవాలి. ఓకే, ఇప్పుడు వార్చిన అన్నాన్ని వేడివేడిగా ఉండగా ఈ మిక్సీ పట్టిన ఈ మామిడికాయ ముక్కల్ని అందులో వేసి తిప్పాలి. ఇలా చేయడం వల్ల మామిడికాయలో ఉన్న పచ్చిపోయి ఈ అన్నంలో కలిసి ఒక మంచి టేస్ట్ వస్తుంది. అలాగే తర్వాత కొంచెం పసుపు, సాల్ట్ని కూడా వేయాలి. ఇలా వేసుకుని ఈ మిశ్రమాన్ని అంతా కలుపుకుని రైస్ను పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపులు వేయించాలి. వేరుశనగ గుళ్ళు, శనగపప్పు, మినప్పప్పు, ఇలా ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కలిపి పోపులు వేయించాలి. ఈ పోపులను మామిడికాయ ముక్కల మిశ్రమాన్ని కలిపి పెట్టుకున్న అన్నంలో కలిపి పోపులు వేయించాలి. చూడడానికి ఎంతో స్పైసీగా కనిపిస్తుంది ఈ మామిడికాయ పులిహోర. ఓకే, నెక్స్ట్ ఎపిసోడ్లో మరో కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోండి మీ GANGA TV Studio ఛానల్ని.